Next గోముఖాసనం, cow face posture. కుడికాలు మడిచి ఎడమకాలు పక్కన పెట్టుకోవాలి, ఎడమకాలు పైకి ఎక్కించి సీట్ కింద రెండు పాలు విడిపోవాలి. మోకాలు చక్కగా ఉండాలి. కింద ఏ కాలు ఉందో ఆ చేతులు వెనక్కి పెట్టుకొని ఇంకో చేతి జరుపుకొని ఇంకో చేతి కలపాలి. Interlock your fingers from back side. Make the spine should be straight and close your eyes. Keep your mind in the. Okay, next గోముఖాసనం, cow face posture. కుడికాలు మడిచి ఎడమకాలు పక్కన పెట్టుకోవాలి, ఎడమకాలు పైకి ఎక్కించి సీట్ కింద రెండు పాలు విడిపోవాలి. మోకాలు చక్కగా ఉండాలి. కింద ఏ కాలు ఉందో ఆ చేతులు వెనక్కి పెట్టుకొని ఇంకో చేతి జరుపుకొని ఇంకో చేతి కలపాలి. Interlock your fingers from back side. Make the spine should be straight and close your eyes. Keep your mind in the pain.
Do both sides, change your hands.